Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఖమ్మం జిల్లా తల్లాడ మండలం మిట్టపల్లి గ్రామం స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థి అయిన ఎముకపాటి శ్రీదేవి మిట్టపల్లి గ్రామ ప్రజలు నన్ను గెలిపిస్తే ప్రజలకు నాయకురాలుగా కాక సేవకురాలుగా పనిచేస్తారని తెలియజేశారు. నా యొక్క గుర్తు ఉంగరం గుర్తుకి ఓటు వేసి అత్యధికమైన మెజార్టీతో గెలిపిస్తారని నా ప్రార్థన అని తెలియపరిచారు.
ఖమ్మం జిల్లా తల్లాడ మండలం మిట్టపల్లి గ్రామంలో మనమున్నాం. స్వతంత్ర అభ్యర్థిగా మిట్టపల్లి గ్రామంలో పోటీ చేస్తున్న ఎముకపాటి శ్రీదేవి గారి వారి యొద్ద మనం ఉన్నాము. మరి ప్రజలు ఆశీర్వదించి వారిని మిట్టపల్లి గ్రామ సర్పంచ్గా చేస్తే ఈ మిట్టపల్లి గ్రామానికి వారు ఏ విధమైన చేయూతనిస్తారు, మిట్టపల్లి గ్రామాన్ని ఏ విధమైన అభివృద్ధి బాటను నడిపిస్తారనేది వారి మాటల ద్వారా మనం తెలుసుకుందాం.
నా పేరు శ్రీదేవి అండి. నా తల్లాడ మండలం మిట్టపల్లి గ్రామం. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఉంగరం గుర్తుకి
అంతే.
పోటీ చేస్తున్నామండి. మేము ఈ గ్రామం గురించి నిలబడ్డామండి స్వతంత్ర అభ్యర్థిగా.
ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తే మీరు ఏం చేస్తారు?
గెలిపిస్తే మేము ఈ గ్రామానికి మంచి చేయటానికి ముందుకు వస్తామండి.
ఓకే, ప్రజలు మీ నుండి కోరుకునేది ఈ మిట్టపల్లి గ్రామ అభివృద్ధి కొరకు కోరుకుంటున్నారు.
అభివృద్ధి కొరకు మమ్మల్ని గెలిపిస్తే మేము మంచి అభివృద్ధిలోకి తెస్తామండి గ్రామాన్ని.
ఓకే, మీ యొక్క గుర్తు?
ఉంగరం గుర్తు అండి.
ఉంగరం గుర్తు.
ఉంగరం గుర్తుకు ఓటేసి అందరూ మమ్మల్ని గెలిపియాలి.
ఇదే.